ఓ తల్లిదండ్రులారా, మీకోసమే ఒక రామసక్కని ముచ్చట ముంగడేసుకొచ్చిన. మా కొడుకు అలిగిండు, మా బిడ్డ అలిగింది, వాళ్ళకి ఏం చేయాలి, ఎట్లా చేయాలి? ఉరుకుతారుగా బుర్ర బుర్ర కోటలో ఇంటికి పోయి దుకాణం కాడు పోయి ఏం కొంటారు? గది ఉంటుంది కదా మ్యాగీ noodles, గది కొంటే మరి ఏం పువ్వో ఎట్ట సంగతో ఏంది ఏం కథ అనేది జర్ర ఇనురి ఇంటే కానీ మీకు అర్థమైంది. వాంబో వాంబో, ఇది పోరగాళ్ళకు గండమై కూర్చుందరు దేవుడా. జర ఈ ముచ్చట మంచిగా రా ఓ పబ్లిక్. ఇక బుడ్డ పోరగాళ్ళు బయలుదేరకపోతే బోధ తినకపోతే ఇక షెడ్డో పాటో ఇక పైసలు ఇవ్వాలి పైసలు ఇవ్వాలి అని మారం చేస్తే తల్లిదండ్రులు ఏం చేస్తారు? అమ్మో నా పిల్లగాడు ఏడుస్తుండా, నా పిల్లగాడు బయలుదేరిపోతలేడా, ఏం చేయాలి ఎట్ట చేయాలని వాళ్ళకు మ్యాగీ noodles గవి కావాలంటే పుస పుస పోయి కోనిస్తారు. కానీ మ్యాగీ noodles కథ ఏంటంటే దాని మీద మైక్రోస్కోప్ పెట్టి చూస్తే వామ్మో బుడ్డ బుడ్డ పురుగులు అండా లుక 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 ఆడుతున్నాయి అట నుల్లా. ఇక పురుగులు పోరగాళ్ళ కడుపులో పోయినాక ఏమవుతుంది? పోరగాళ్లకు ఇక నొప్పి, రోగాలు, కక్కుడు, వాంతులు, పాయ వచ్చే పాయ వచ్చే పాయ, డాక్టర్ ఫోన్ కొట్ట ఉరికి దాకాన శరీర గారు. ఎందుకు ఇప్పటికైనా తల్లిదండ్రులకు లజ్జ సిగ్గి సోయి తెచ్చుకొని పోరగాళ్లకు ఏం తినబెట్టాలి, ఏం చేయబెట్టాలి, ఎట్లా ఏంది, వాళ్ళని ఎట్లా పెంచుకోవాలి, ఎట్లా చూసుకోవాలి అన్న దాని మీద ఆలోచన చేయాలి. లేకపోతే మాట మాటకు అమ్మో నా కొడుకు కలిగిండే నేను ఎప్పుడైనా కోనియాలని అది ఇది అంటారో ఇక దుకాణం కాడ పోయి కోనిస్తారో మ్యాగీ noodles కథం. పోరగాళ్ళు సావుకు కారణం మీరే, మీ చేతులారా మీరే మీ పోరగాళ్ళని చంపుకుంటారు అనేది ముచ్చట. అందుకనే ఇప్పటికైనా తల్లిదండ్రులు ఆలోచించాలి, ఈ పోరగాళ్లకు మ్యాగీ noodles కోనియకుండా దూరంగా ఉండాలి.